హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనం ఇది కారేపల్లి ఏరియా, సింగరేణి మండలం, కారేపల్లి ఏరియా,
సింగరేణి మండలం, గేట్ కారేపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లాకైతే రావడం అయితే జరిగిందండి. సో మీకు సరౌండింగ్ మొత్తంలో కూడా నా చుట్టుపక్కల ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఎక్కడెక్కడ ఏ ఫీల్డ్స్ వేశారు, ఏ ఫీల్డ్ ఏ విధంగా కాసింది, ఏ వెరైటీ ఎలా ఉంది అన్న అంశం గురించి ప్రతి ఒక్క రైతుకు తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఫీల్డ్ అయితే తిరిగి మీ అందరికైతే చూపిస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క గేట్ కారేపల్లి ఏరియాకి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రైతు వేసుకున్నటువంటి వెరైటీ ఏంటి, ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాస్టర్లు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే, మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకున్నట్టు ప్రయత్నం అయితే చేయండి. సో లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి, నా పేరు Jakkula Kumaraswamy, son of son of Mallaiah.
అన్న ఏం పేరన్నా? jug Son of Mallaiah, Jakkula Kumaraswamy.
Yes, మాది గేట్ కారేపల్లి, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
So అన్న మీది ఏ ఊరన్నా? సింగరేణి మండలం, గేట్ కారేపల్లి. సో అన్న మీరు ఏ రకాన్ని ఎంచుకున్నారన్న?
నేను ఇది ఒక నేను మొత్తం ఐదు ఎకరాలు వేసా తోట.
టోటల్ ఇది బిట్టు మొత్తం కూడా ఐదు ఎకరాల బిట్టు
అయితే లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఘోరంగా దెబ్బతిన్నా నేను మిర్చి నల్లితోటి.
మిర్చి సాగులో.
చాలా అసలు ఈ సాగు చేయాలా వద్దా అనేది నాకు ఒక టెన్షన్ ఈ సంవత్సరం.
ఓకే
అయితే నేను చెట్టు కింద మా చేను రోడ్డు పక్కనే కాబట్టి చెట్టు కింద ఒకరోజు ఇట్లా దీర్ఘంగా ఆలోచిస్తుంటే నాకు సుధాకర్ అన్న గారు పరిచయం అయ్యారు.
ఓకే సుధాకర్ నగర్.
సుధాకర్ అన్న గారు పరిచయం అయ్యి, ఏందన్నా ఇంత దీర్ఘాలోచన పడ్డామంటే, అన్న లాస్ట్ ఇయర్ నేను చాలా దెబ్బతిన్నా మిర్చిలో, అంటే ఒక్క రెండు ఎకరాలు ఒక్క రెండే రెండు ఎకరాలు నేను ఇస్తా, మీరు వేసుకోండి, మీకు నచ్చితేనే నెక్స్ట్ మళ్ళీ వేసుకోండి, లేదంటే అసలు నా షాప్ దగ్గర కూడా రాకండి అని చెప్పారు.
ఓకే
అది ఏ సీడ్ అని కూడా నేను అసలు అడ తను అడగలేదు.
ఓకే
షాప్ దగ్గర పోయినాక అగ్రిమా సీడ్స్ వాళ్ళది hitech one double eight one అనే సీడ్ నాకు ఒక ఇరవై ఐదు ప్యాకెట్లు ఇచ్చారు అన్నగారు.
ఇరవై ఐదు ప్యాకెట్లు ఇచ్చారు.
రెండు ఎకరాలు, ఇది మూడు ఎకరాలు బిట్టు, దీంట్లో ఒక రెండు ఎకరాలు మాత్రమే వేసా.
ఓకే ఓకే.
అసలు ఇది ఇప్పుడు ఈ సంవత్సరం నాకేంటంటే వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ కలిగింది ఆటోమేటిక్గా.
సో ఈ ఫీల్డ్ చూసి వచ్చే తీరుని బట్టి, సో గత సంవత్సరం చేయాలా వద్దా అనుకున్నటువంటి మీరు
వ్యవసాయం చేయాలనే ఒక ఆలోచన వచ్చింది నాకు అంతే. చేయవద్దు అనుకున్నది ఈ సంవత్సరం ఇంకా చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది ఇక మీరు మీరే చూడాలి. ఇదంతా ఈ కాయ కానీ పేపర్ తోట ఇది.
చూసుకోవచ్చు. ఇది పేపర్ తోట అన్నగారు. సో కింద ఒకసారి చూడండి, ఇది పేపర్ తోట.
నాకు వాటర్ నాకు వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ ఉంటా వల్ల నేను పేపర్తో
ఓకే రైట్, ఇది పేపర్ తోట. సో చెట్టు కూడా చాలా విశాలంగా వచ్చింది. పేపర్ తోటలో ఇంత విశాలంగా రావడం చెట్టు అయితే నేనైతే ఫస్ట్ టైం చూడడం మ్యాక్సిమం కూడా.
చెట్టు దీనికి నేను యాజమాన్యం కూడా కొంచెం స్టార్టింగ్లో కొంచెం గట్టిగానే చేపట్టా వాస్తవంగా.
ఓకే.
ఎందుకంటే పండియాలనేది అన్నగారు నాకు పదే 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 చెప్పేది. ఎందుకంటే కారేపల్లి వెళ్ళే రూట్ ఇదే కాబట్టి ఉదయం ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం నాకు ఖచ్చితంగా మంచి సలహాలు ఇచ్చేది అన్నగారు కూడా.
సో ఆహా ఓకే, ఆయన వెళ్ళే రూట్ ఇదే. ఓకే, మీకు ఇప్పుడు ఈ వెరైటీ ఏదైతే వేసుకున్నారో అగ్రిమా సీడ్ వాళ్ళది హైటెక్ అనే వెరైటీ. ఈ హైటెక్ అనే వెరైటీ కాపు పర్లేదన్నా?
కాపు చిక్కటి కాపు, దగ్గర గనుపు. ఇప్పుడు ఒక చెట్టుకు మీరు ఎగ్జాంపుల్ ఒక చెట్టు చూసుకోండి, కాయ సైజు కానీ ఒక్క చెట్టు
ఒక్క చెట్టు ఎంత విశాలంగా ఉందో చూడండి, ఒకటే చెట్టు ఎంత విశాలంగా ఉందో.
ఒక్క తాలుగాయ కానీ లేదు దాంట్లో చూడండి.
లేదు లేదు, వాస్తవానికి వాస్తవానికి
ఒక్కటి వన్ ఒక అంటే ఒక ఐదు ఆరు వందల కాయలలో కూడా ఒక్క తాలుగాయ లేదు. నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే అది, నాకు నచ్చింది ఫస్ట్ అదే.
చాలా అద్భుతం. తాలూకా అనేది లేదు ముఖ్యంగా మెయిన్ పాయింట్.
ఇంకోటి ఏంటంటే అన్నగారు, ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా దీనికి అసలు ముడత రాలేదు.
రైట్.
అన్నగారు అన్నగారు ఇంకో మాట అన్నారు, ఏమంటారంటే నేను అన్న ఇరవై ఐదు ప్యాకెట్లు ఇస్తాను కదా, ఈ ఇరవై ఐదు ప్యాకెట్లు అంటే ఇంచుమించు ఒక ఇరవై వేల మొక్క వస్తుంది మనకి.
ఓకే.
ఈ ఇరవై వేల మొక్కల్లో కూడా ఏదన్నా ఒక్క మొక్క కూడా నీకు గుబ్బ కనుక వస్తే ఈ డబ్బులు నీకు రిటర్న్ ఇస్తున్నారు. అదొక్కటి నాకు భరోసా వచ్చింది, బా చాలా బాగా నచ్చింది అది.
ఒక్క మొక్క కూడా గుబ్బ
ఒక్క మొక్క కాడు ఇప్పుడు కూడా రైతులు చూసుకోవచ్చు, గుబ్బ అనేది లేదు రెండు ఎకరాల ఫీల్డ్లో ఎక్కడ ఒక్క వైరస్ అనే మాట లేదు అసలు.
ఎక్కడ కూడా వైరస్ అనే మాట అనేది లేదు,
దానికి అసలు ఆస్కారం లేదు. మెయిన్గా అది నాకు నచ్చిన రెండే రెండు పాయింట్లు, గుబ్బ రాలేదు, ముడత లేదు, కాయ నెంబర్ వన్ ఉంది, మచ్చ లేదు.
మచ్చ రాలేదు.
ఫస్ట్ ఈ మూడు విషయాలు బాగా నచ్చినాయి నాకు.
సో ఇక్కడ రైట్. సో ఇక్కడ రైతు వారి మాటల్లో మనం ఒకసారి అయితే వినొచ్చండి. సో కాయ చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా కాయ మచ్చ లేకుండా బారుగా ఉందని చెప్పేసి అంటున్నారు. అదే విధంగా ముడత అనేది అంతగా అటాక్ అవ్వలేదని చెప్తున్నారు. ముడత ప్రభావం అయితే అసలు లేదని చెప్తున్నారు. అదే విధంగా వైరస్ కంట్రోలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉందంటారు.
చాలా అసలు వన్ ఒక్క చెట్టు కూడా లేదు,
సో ఈ విషయంలో ఈ యొక్క ఈ మూడింటి విషయంలో ఈ రకాన్ని అయితే ఎంచుకోవచ్చు అంటారు.
నేర్చుకోవచ్చు బ్రహ్మాండంగా.
కాయ సైజు విషయంలో, కాయ మచ్చ విషయంలో, అదేవిధంగా ముడత తట్టుకుని నిలబడడంలో, వైరస్ కంట్రోలింగ్లో ఈ యొక్క రకాన్ని అయితే మెచ్చుకోవచ్చు అంటారు.
ఎస్, బ్రహ్మాండంగా.
సో ఈ హైటెక్ అగ్రిమా సీడ్ వాళ్ళది హైటెక్ అనే వెరైటీ.
టెక్
సో కాయ సైజ్ అయితే చాలా బాగుందండి. దగ్గర దగ్గర కనుపు అన్న ఒకసారి ఇటు చూపించండి.
దగ్గరగా
ఇది చాలా దగ్గర దగ్గర గనుపుతో ఉంది కాయ. అండ్ కాయ సైజు కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటికి కూడా మీరు ఆయన చెప్పిన మాటలు మీరు ఒకసారి విను విన్నట్లయితే దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయిందండి విడిచిపెట్టి స్ప్రేయింగ్?
మందు బంద్ ఇరవై ఐదు రోజులు స్ప్రే స్ప్రే ఎందుకు బంద్ చేశానంటే నేను అన్నగారు
ఇరవై ఐదు రోజులైంది. బంద్ చేసినప్పటికి కూడా ఖచ్చితంగా మొత్తం చూడండి, ఇప్పటికి కూడా ఫ్లవరింగ్ కనబడుతుంది, క్లీన్ గ్రోత్ ఉంది అండ్ మంచి కాపు అనేది పడతా ఉంది. అన్న ఎందుకు ఎందుకన్నా బంద్ ఎందుకు చేశారు?
స్ప్రే ఎందుకు బంద్ చేసినామంటే నాకు ఒక మనిషి డైలీ మందు కొట్టడానికి వచ్చేది.
ఆహా,
ఆయన ఇప్పుడు ఒక టూ మంత్స్ క్రితం బంద్ చేసాడు, నేను నడవలేను ఈ తోటలో.
ఓకే,
తర్వాత ఇంకొకరు బతిలాడి ఇంకొకరు తీసుకొచ్చిన, ఆయన ఒకసారి వచ్చి మళ్ళీ రాలే.
ఓకే,
అన్నగారు నేను నడవాలని నీకు దండం పెడితే ఈ తోట నేను నడవలేను అనేసరికి నాకు ఇంట్రెస్ట్ పోయింది ఇక వాస్తవంగా, ఎందుకు మందు మీద. అయినా నాకు ఇప్పుడు ఇప్పుడు పడ్డ కాపు చాలు చాలు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వీళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని బతిలాడటం నాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ పోయింది ఇక.
సో మొత్తానికి మాత్రం స్ప్రేలు అయితే ఆపేశారు.
స్ప్రేలు ఆపేసిన,
మీరు స్ప్రే ఆపినప్పటికీ కూడా ఇక్కడ కాయలు పడతా ఉన్నాయండి.
వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి.
ఇప్పుడు ఇరవై ఐదు రోజులు, ఇప్పుడు మొన్న మొన్న కాసిన కాయ చూడండి, ఇప్పటికి కూడా మొత్తం కూడా కాయలు పడతా ఉంది.
అవును, కాయలు పడుతూనే ఉన్నాయి.
సో పర్లేదండి, చాలా అద్భుతంగా ఉంది ఈ వెరైటీ. అగ్రిమాసిడ్ వాళ్ళది హైటెక్ అనే వెరైటీ అండి. సో ప్రజెంట్ అయితే ముడత రకాన్ని క్లియర్గా ఇరవై ఐదు రోజులు అయినప్పటికీ కూడా ఈ విధంగా ఇంకా క్లీన్ పైన గ్రోత్ తోటే వస్తూ ఉందంటే ముడతను తట్టుకొని నిలబడుతున్నదే క్లియర్గా అర్థమవుతుంది.
ఇరవై ఐదు రోజులు.
సో అదేవిధంగా చూసుకున్నట్లయితే వైరస్ కంట్రోల్ ఉంది, అదేవిధంగా కాయమచ్చ లాంటిది లేదు.
అవును,
సో అన్నగారు మీరు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ తోట ఫార్మింగ్ చేశారు. మన సైడ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది కూడా నార్మల్ సాగే చేస్తారు, పేపర్ తోట చాలా తక్కువ. సో మీకు పేపర్ తోట అనుభవం ఎలా అనిపించింది?
పేపర్ తోట వేయడానికి ఫస్ట్ కారణం ఏంటంటే నేను నాకు వాస్తవంగా వాటర్ తక్కువ ఉన్నాయి.
ఆహా,
నాకు రెండు బావిలు కలిసి నా ఐదు ఎకరాలు పెట్టేది, నాకు రెండు బావులు ఉన్నాయి పక్క పక్కనే.
ఓకే, పక్క
అయినా కూడా నాకు రెండున్నర మూడు ఎకరాలు కూడా సరిపోపోయేది ఇంతకుముందు.
ఓకే
అయితే ఒక మిత్రుడు సలహా మేరకు నేను వేయడం జరిగింది వేయడం జరిగింది లాస్ట్ ఇయర్ ఏదో ఒక విత్తనం పెట్టేసిన, అది అటర్ ఫ్లాప్ అయిపోయింది.
ఓకే. సో లాస్ట్ ఇయర్ కూడా పేపర్ తోట వేశారు కానీ ఫ్లాప్ అయ్యారు.
పేపర్ తోట వేసా, యాభై క్వింటాలులో ముప్పై ఐదు క్వింటాలు ఎర్రదైంది, పదిహేను క్వింటాలు తాళైంది.
అబ్బా,
దాంతో నేను మిరప సాగు చేయాలా వద్దా అనే సందిగ్ధంలో పడ్డప్పుడు అనగా నాకు పరిచయం కావడం జరిగింది, మీకు చెప్పా.
ఓకే.
తర్వాత ఈ పేపర్ తోట వేసిన తర్వాత ఇంకోటి ఏంటంటే రైతు సోదరులకు నేను చెప్పే మా ఇంకోటి ఏంటంటే డ్రిప్ మందులు ఏది మన రెండు మూడు కిలోల మందులు ఉంటాయి కదా, దయచేసి అవి వాడకండి,
సో ఆ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసే అయితే వాడేది అవసరం.
అది వాడకండి వాడకండి. మన మందుల్నే అంటే మన న్యాచురల్గా మన ఇప్పుడు మామూలుగా మనం వేసే మందులు ఉన్నాయి కదా కాంప్లెక్స్లు, వాటినే నానబోసి వడబోసుకొని వేయడం వల్ల నాకు ఇంత హైట్ వచ్చిందని నేను అనుకుంటాను.
ఇవి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ లాంటి. సో ఒక్క మాట మీరు వినొచ్చండి రైతు మహాసోదులకు, ఈ ఎవరైతే ఈ పేపర్ ఫార్మింగ్ చేస్తారో, ఈ యొక్క డ్రిప్ సిస్టంలో పేపర్ ఫార్మింగ్ ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ యొక్క మాట అయితే సూచనగా ఉంటుందండి. సో క్లియర్ కట్గా ఆ కేజీ రెండు కేజీల ప్యాకెట్లు వాడకుండా డైరెక్ట్ మనకు లభిస్తున్నటువంటి ఫ్యాక్ట్ ఇరవై ఇరవై సున్నా పదమూడు ఏదైతే ఉందో, మూడు పదిహేనులు పదమూడు సున్నా నలభై ఐదు ప్యాకెట్లు ఏవైతే ఏవైతే బ్యాగ్స్ ఉన్నాయో ఇటువంటి బ్యాగ్స్ని మంచిగా కరగదీసి దాన్ని వడబోసుకొని డ్రిప్లో వేసుకొని అందించడం వల్ల క్లియర్ కట్ మంచి రిజల్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది.
కర్ర చేసి వడబోసుకొని వేసుకుంటే
అండ్ ఈ గ్రోత్ రావడానికి ఈ విధంగా మొత్తం తోట కమ్ముకొని ఉండడానికి కూడా కారణం ఇదే అంటున్నారు. ఎందుకంటే నేను పేపర్ తోటలు చాలా సైడ్స్ ఇక్కడ మా సరౌండింగ్లో దగ్గర దగ్గర ఒక పదిలో ఒక ఇద్దరు ముగ్గురు వేసుకుంటూ ఉంటారు.
అవును
సో వాళ్ళు చూస్తూ ఉంటే ఎవరిది కూడా ఈ విధంగా హైట్ లేదు, ఈ విధంగా కమ్ముకోలేదు.
అవును
సో ఈ విధంగా ఉండడానికైతే కారణమైతే అన్నగారు చేపట్టినటువంటి చర్యలు, ఆయన తీసుకున్న జాగ్రత్తలు, అందులో భాగంగా ఆయన ఎటువంటి కేజీ రెండు కేజీల ప్యాకెట్ వాడకుండా న్యాచురల్ బ్యాగ్స్ని కరగదీసి దాన్ని వడబోసి డ్రిప్లో వేసుకోవడం జరిగిందని అయితే అంటున్నారు.
ఎస్
సో కాల్షియం కూడా వాడాలంటారు.
కాల్షియం కూడా త్రీ టైమ్స్ వాడా కాల్షియం
సో కాల్షియం కూడా వాడడం జరిగింది. కాల్షియం కూడా డ్రిప్ ద్వారానే ఎక్కించారు, అది డైరెక్ట్ పోతుంది, న్యాచురల్ కరిగిపోతుంది.
డ్రిప్ ద్వారా. కాల్షియం దానికి వడబోసే అవసరం లేదు, వెంబడి న్యాచురల్ కరిగిపోతుంది కరిగిపోతుంది.
సో మిగతా వాడు ఏదైతే ఫ్యాక్టరీ ఇలాంటివి ఉన్నాయో వీటిని మాత్రం వడబోయాలి.
అది కూడా అవసరం లేదు, కానీ మనకి ఏంటంటే పైపులో ఇరుక్కొని హోల్స్ పోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి వడబోసుకోమంటున్నా, మంచిది.
వడబోసుకుంటే మంచిది. సో హోల్స్ అనేవి మళ్ళీ మూసుకుపోతే మళ్ళీ ఒక చెట్టుకు అంత ఒక చెట్టుకు అంతదు మనకు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇబ్బంది. సీతంపేట దగ్గర నుంచి కూడా గార దగ్గర మొన్న బండ్లు వేసుకుని నలుగురు వచ్చారు రైతులు. నేను తోటలో ఉన్నా, వాళ్ళు అక్కడే నిలబడి చూస్తారు, ఏందన్నా అన్న అన్న మేము కూడా పేపర్ తోట వేసాం, కానీ మా చెట్లు అసలు ఇట్లా మేము ఉరకొచ్చన్నా సాలాలు పడి ఎట్లా ఇట్లా వచ్చిందంటే.
<laughs> వాస్తవం అదే కనబడుతుంది, నేను నేను చెప్తున్నా కదా.
అయితే నేను చెప్పా అక్కడ కూడా తీసుకెళ్ళా వాళ్ళని, మందు కట్టల దగ్గర ఇక్కడ బ్యాగ్స్ ఉన్న దగ్గర కూడా తీసుకెళ్ళా అన్న, ఈ బ్యాగ్స్ వాడే వాడండి, వాళ్ళు చెప్పే మందులు రెండు మూడు కిలోలు మనకి ఎటు సరిపోతుంది అది డోసు.
ఓకే ఓకే వాస్తవానికి అది.
ఎందుకంటే వాస్తవంగా అన్న ఇది ఎకరానికి వచ్చేసి దగ్గర దగ్గర పదహారు వేల మొక్కలు పడుతున్నాయి.
ఆహా, ఎకరానికి పదహారు వేలు.
మామూలుగా మనం వేసే మన భూమి వేసే తోటకి ఎనిమిదిన్నర వేలు పడతాయి.
అవును,
వాడు ఇచ్చే రెండు మూడు కిలోలు దీనికి డోసు సరిపోవట్లే.
సరిపోవట్లేదు.
ఆ ఉద్దేశంతో నేను ఒక నా సొంతంగా ఆలోచన వచ్చేసింది అంతే.
మీ సొంతంగా మీరు ఆలోచించారు, బాగుంది. మీ ఆలోచనకు తగ్గట్టుగా ఇక్కడ రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా కనబడుతుందండి.
అవును
సో చూసుకున్నట్లయితే ఫీల్డ్ కూడా చాలా అద్భుతంగా ఉంది, కాయ సైజు బాగుంది, ఎటు చూసుకున్నా అద్భుతంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. కాయ సైజు అయితే బ్రహ్మాండంగా దీంట్లో మెచ్చుకోవచ్చు.
అవును మచ్చలేదు మెయిన్.
అదేవిధంగా కాయ మచ్చ కూడా లేదు. సో ఒక్కసారి ఇక్కడ మా ప్రజెంట్ అయితే తోట ఏరిస్తున్నారు. ఇది మన తెలుగులేనా వీళ్ళు?
మహారాష్ట్రలో అన్న ఈ కాయని మోయలేక మహారాష్ట్రలో పెట్టుకున్నా, వాస్తవంగా చెప్తాను.
మహారాష్ట్రలో. భయ్యా एक बार आओ ना यहाँ पर।
మేస్త్రి మేస్త్రి
हाँ भैया, आप यहाँ पर ये टूटने के लिए आया, चिल्ली को तोड़ने के लिए आया?
हाँ हाँ, मिर्ची कटिंग के लिए।
ओके, कहाँ से आप?
हाँ, महाराष्ट्र के।
महाराष्ट्र से।
हाँ,
जी ये कैसा लगा है वेराइटी? अच्छा है वो।
वेराइटी अच्छी है भाई।
आप कितने बार कितने सा फील्ड तोड़ा अभी तक? कितने फील्ड?
अभी तो अभी तो फील ऐसे कर रहे हैं, फिफ्टी फाइव फिफ्टी सिक्स तो सिक्सटी तक एक मन का कटिंग कर रहा है,
अभी तक आप फिफ्टी फाइव सिक्सटी केजेस तक तोड़ रहे, मैं ऐसा नहीं बोल रहा।
तोड़ रहे। हाँ।
अभी तक कितना फील्ड तोड़ा? ये फील्ड अलग है ना, आ, इसके बाद आप कितना फील्ड टूटा?
हाँ, अभी दो टाइम टूटा।
दो टाइम। और दूसरे वाले से ये कैसा लगा आपको?
हाँ, दूसरे वाले की ये दूसरे वाले तो अच्छी है वेराइटी।
दूसरे दूसरे वाले में कितना टूटा?
वो होगा फोर्टी फोर्टी फाइव तक।
फोर्टी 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 फाइव तक हुआ।
हाँ
इसमें तो फिफ्टी फिफ्टी फाइव तक सिक्सटी तक भी जा रहा।
हाँ, जा रहा है।
तो ये वेराइटी अच्छा है ना?
हाँ, वेराइटी अच्छा है भाई।
हाँ, क्या साइज कितना है?
हाँ, वो होगा।
మిర్చి మిర్చి సైజ్ కితే
साइज अच्छा है, ओके।
हाँ, साइज अच्छा है। ओके,
तो आपको क्या, क्या आपको कोई तकलीफ हो रहा ना?
हाँ, तकलीफ नहीं हो रहा है।
तकलीफ नहीं हो रहा ना तोड़ने के लिए?
हाँ, नहीं, अच्छा है।
अच्छा है ना? Very thank you. So మీరు ఒకసారి క్లియర్ కట్గా ఇక్కడ వచ్చినటువంటి కూలీల వారి మాటల్లో కూడా వినొచ్చండి. సో వాళ్ళకి తెంపడానికి కూడా చాలా సులువుగా ఉంది. అండ్ బయట ఏదైతే దీనికంటే ముందు తో తెంపినటువంటి తోటలో ముప్పై ఐదు నలభై కిలోలు తెంపుతున్న కాడికి ఇక్కడ తెంపుతుంటే యాభై యాభై ఐదు కిలోలు అరవై కిలోల దాకా పోయేటువంటి అవకాశం అయితే కనబడుతుందని అయితే వాళ్ళ యొక్క మాటల్లో వాళ్ళు తెలుపడం అయితే జరిగింది. సో ఈ వెరైటీ అయితే బాగుందండి. పెద్ద సైజ్ అయితే కాయ సైజు బాగుంది. అండ్ చెట్టు కూడా అద్భుతంగా పైకి రావడం జరిగింది. బుట్టాకారంలో మంచిగా రావడం అయితే జరిగింది. సో అన్నగారు పాటించినటువంటి యాజమాన్య పద్ధతుల విషయం కావచ్చు, అండ్ ఆయన ఎంచుకున్నటువంటి సీడ్ ఏదైతే ఉందో ఈ అగ్రిమా సీడ్ వాళ్ళది hitech one double eight one అనే వెరైటీ చాలా అద్భుతంగా ఉందండి.
one double eight one
ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అన్నగారు.
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. సో మంచి దిగుబడి అయితే పొందగలుగుతారు.
మంచి దిగుబడి వచ్చింది. నా ద్వారా అన్నగారు నలభై మందికి కానీ నాలుగు ఫస్ట్ నలుగురికి చెప్పమన్నారు.
ఓకే,
నలుగురు కాదన్న నలభై మందికి కాదు నాలుగు వందల మందికి చెప్తాను నేను మాట ఇచ్చిన అన్నగారికి.
సో రైట్ అండి. సో దీది పెట్టుకున్నటువంటి వారు మంచి క్వాలిటీ రకాన్ని అయితే ఎంచుకోవచ్చు, అంటే మంచి క్వాలిటీ దిగుబడి అయితే వస్తుందంటారు.
నెంబర్ వన్ సీడ్ చాలా చక్కగా ఉంది.
సో కాయ క్వాలిటీ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే దిగుబడితో పాటు కాయ క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంది.
Quality main quality main quality virus రాకపోవడం ఒకటి, ఫస్ట్ నుంచి ముడత లేకపోవడం ఒకటి.
main quality కూడా చాలా ఎన్ని రోజులు ఎన్ని రోజులు స్ప్రే గ్యాప్ ఇచ్చుకున్నారు మీరు ఫస్ట్ నుంచి?
ఫస్ట్ నుంచి టెన్ డేస్ ఫిఫ్ టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ ఎప్పుడు కొట్టలేదు, అసలు అవసరం రాలేదు నాకు.
పది రోజులకు ముందైతే ఎప్పుడు కొట్టలేదు, ఎప్పుడు లేదు, అవసరం కూడా రాలేదు,
కాకపోతే ఏంటంటే పక్క రైతులు కొడతారని చెప్పేసి మనకు కూడా కొట్టాలని ఆలోచన నుంచి కొట్టాను తప్ప దీంట్లో ముడత వచ్చింది, వేరే రోగం వచ్చింది.
ఆలోచన రావడం తప్ప.
అందరికీ కూడా మనకి నవంబర్ అక్టోబర్ నవంబర్లో కొమ్మకులుడు వచ్చిందని ఒక బాగా టాక్ వచ్చింది.
అవునవును వాస్తవానికి
అప్పుడు కూడా నా నా తోటలో ఒక్క మండ కాని కదా, ఒక్క మండ లేదు అసలు.
లేదు లేదండి, ఎండిపోయి కనబడుతుంది, క్లియర్ కనబడుతుంది.
నేను నేను షాక్ అయిపోయేది, అందరూ కొమ్మకులుడు వచ్చింది కొమ్మకులుడు వచ్చి కొమ్మకులుడు వచ్చింది అన్నారు, నా తోటలో లేదు అని ప్రతి సాలు సాల్ట్ సాల్ట్ సాలు తిరిగేది నేను.
వాస్తవానికి చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఒక మండ కనబడతలేదు, ఎక్కడ లేదు. అవును, ఒక్క చెట్టు కూడా లేదండి. ఇక్కడ మండలు కనబడతాయి కదా, ఒకలా కుళ్ళుడు వస్తే మొత్తం ఎండిపోయి ఉంటాయి, కనబడతాయి, ఆ మండలే వేరే కనబడతాయి.
అప్పుడు నేను
ఎక్కడ కూడా మన కుళ్ళుడు ప్రభావం కూడా రాలేదంటారు.
అప్పుడు నేను అప్పుడు నేను మాల్లో అయ్యప్ప మాల్లో ఉండి కూడా ప్రతి ఎవ్రీ రోజు తిరుగుతూ ఉండేది. ప్రతి సాలు ఎక్కడ కొమ్మకులుడు, ప్రతి ఒక్కరి తోట కొమ్మకులుడు వచ్చి చాలామంది నష్టపోయారు, బాగా నష్టపోయారు. కానీ మన దాంట్లో అసలు అలాంటి అది అసలు అవకాశం కూడా లేదు దానికి.
సో ఫంగిసైడ్ని కూడా చాలా అద్భుతంగా తట్టుకొని నిలబడ్డదైతే అని చెప్పేసి రైతు అయితే అంటున్నారండి. సో అన్న, ఇప్పుడు ఈ వెరైటీ మీకు ఈ విధంగా అనిపించింది. మీకు ఇప్పుడు దీంట్లో మొత్తం ఐదు ఎకరాలని చెప్పారు.
అవును
ఐదు ఎకరాల్లో మీరు ఇప్పుడు ఇరవై ఐదు ప్యాకెట్లు రెండు రెండున్నర ఎకరాలకు వేశారా?
అంతే, రెండు ఎకరాలకు వచ్చింది.
మీరు మిగతా రెండున్నర ఎకరాలు ఏ వెరైటీ వేశారు?
నేను నర్సరీలో నారు చేయడం జరిగింది. ఒక రెండు చేసా, అది ఆల్రెడీ తెంపారు రెండు ఎకరాలు.
ఆహా, సరే.
అది ఎట్ట వచ్చిందంటే అండి కాయ ఆ కాయలు లెక్క పెట్టవచ్చు ఒక కొమ్మకి మనం.
ఓకే.
చెట్టు హైట్ పెరిగింది.
ఆహా.
ఏ వీళ్ళు వారం పడుతుంది ఒక తోట మూడు రోజులు ఏర్పడేశారు.
సో ఆ వెరైటీకి ఈ వెరైటీకి చాలా డిఫరెన్స్ అయితే ఉందంటారు.
చాలా డిఫరెన్స్ ఉంది. కాయ పల్సటి కాపులు అవి వాస్తవంగా చాలా పల్సటి.
పల్స అంత ఇది లేదు, దగ్గర కనుపులు లేవు.
ఎందుకంటే నా చేలో నేనైతే అబద్ధం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, నేను తెచ్చుకున్నా సరే నాకు నారు అప్పుడు చచ్చిపోయింది కొంచెం వాస్తవంగా. అన్నగారు ఇచ్చిన ఇంకో ఇంకో వెరైటీ కూడా ఇచ్చారులే కానీ అది సైడ్కి వేసాను.
ఓకే ఓకే ఓకే.
ఇది మాత్రం ఈ ఇత్తనం మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
ఈ విత్తనం మాత్రం బ్రహ్మాండంగా వచ్చిందా?
Hitech one one double eight one మాత్రం బాగుంది. రెండు ఎకరాలు మాత్రం కంప్లీట్ రెండు ఎకరాలు ఇదే.
ఈ కంప్లీట్ రెండు ఎకరాలు మాత్రం బాగుందంటారు. సో ఇది అక్కడ నుంచి ఆ బిట్టు వేరేనా?
అది వేరే, అది వేరే.
అది వేరే రకం వేశారు. సో క్లియర్గా డిఫరెన్సే కనబడుతుంది హైట్ విషయం, హైట్ విషయంలో కనబడుతుంది.
కరెక్ట్గా ఇప్పుడు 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 వేరే వరకు ఇది ఆ ఉన్న ఎకరం ఇది మూడు ఎకరాల బిట్లు అది వేరే ఇత్తనం. అది హైట్ తక్కువ ఉంది, హైట్ తక్కువ ఉంది, కొద్ది కాపు కూడా పలసగా ఉంది.
ఓకే ఓకే రే
అది అంత నచ్చలేదు నాకు.
పల్సగా వచ్చింది. ఓకే. సో ఇక్కడ మనకైతే ఈ యొక్క హైటెక్ అగ్రి అగ్రిమా సీడ్ వల్ల Hitech one A one double eight one అనే వెరైటీ అయితే చాలా అద్భుతంగా ఉంది.
Agrimaa seed hitech number one ఇది.
సో ప్రతి ఒక్క రైతులు అయితే వేసుకోవచ్చు.
నాలుగు వందల మందికి నేను అన్నతో బుక్ బుకింగ్ చేయించే బాధ్యత నాది ఇది.
సో రైట్ అండి. సో రైతు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు.
ఆల్రెడీ ఫీల్డ్ ఫీల్డ్ అన్నగారు ఫీల్డ్ పెట్టకపోయినా కూడా నా తోటకి ఇప్పటికి ఒక రెండు వందల నుంచి రెండు మూడు వందల మంది చూసిపోయారు వచ్చి.
వచ్చి చూసిపోయారు ఫీల్డ్ చూడకపోయినా.
పక్కన మా బంధువులు కానీ పక్క ఊర్లో కానీ మా ఫ్రెండ్స్ కానీ చూసిపోయారు.
సో చూసేదగ్గ చూడదగ్గగానే ఉంది, ఎందుకంటే మంచి కాయ ఉంది, మంచి హైట్ ఉంది, చెట్టు కూడా ఎక్కడ ఫంగిసైడ్ లాంటి ముడత లాంటి ప్రాబ్లం లేకుండా చాలా అద్భుతంగా ఉంది. ఇరవై ఐదు రోజులు దాటినప్పటికీ కూడా మనకు తోట ఇంత క్లీనప్గా ఉంది ఇప్పటికి కూడా. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ వేసుకోదగ్గ వెరైటీ అండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోవచ్చు. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకుంటే అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో కనుక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఇలాంటి వెరైటీ పది మంది రైతులకు చేరేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you friends, thank you so much for watching.